హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడైతే మేమైతే అడవికి అయితే వచ్చామండి. అడవికి వచ్చి ఎందుకు వచ్చామంటే అడవికి అయితే ఇక్కడైతే గడ్డలు ఉంటాయని, ఇంకా మా అడవిలో అయితే నల్లమల్ల అడవిలో అయితే గడ్డలు మాకు ఎంతో ఇష్టంగా గడ్డలు మేము తినే గడ్డలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గడ్డలు తినాలని ఇక్కడికైతే వచ్చామండి. రెండు రోజులు ఉండిపోదామని వచ్చాం ఫ్రెండ్స్. చూద్దాం రండి. చూడండి ఇక్కడ చూసారు కదా, మొత్తం అడవేనండి. చూడండి ఎంత ఎట్టుంది అడవి, చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అడవి అయితే అక్కడంతా చూపి చాలా బాగుంది ఫ్రెండ్స్. అడవి అయితే చూడండి ఎలా ఉంది అడవి. ఇక్కడికైతే మేము ఎంతో ఇష్టంగా తినాలని గడ్డలకైతే వచ్చామండి. అంటే మేము ఏ గడ్డలు తింటారని అనుకుంటున్నారా? మేమైతే అదేనండి, చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇక్కడ మాకు ఎంతో ఇష్టమైన గడ్డలు అనేది ఇక్కడ అడవిలో అయితే ఉన్నాయని, ఆ గడ్డలు ఎలా ఉంటాయి ఏంది అనేది మీకు చూపిస్తానండి మళ్ళీ వీడియోలో. ఇప్పుడే చూద్దాం రండి ఫ్రెండ్స్. మేమైతే టెంట్ వేసుకున్నాం, అంటే మేము ఒక కొట్టంలాగా వేసుకున్నామండి. ఎలా ఉంది ఆ కొట్టం ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రండి చూద్దాం. చాలా అంటే చాలా బాగా వేసుకున్నామండి. మా పద్ధతిలో అయితే మేము వేసుకున్నాం. మీకు నచ్చుతుందో నచ్చదో తెలియదు, కానీ మాకు నచ్చినట్లయితే మా సంతోషంగా మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా చాలా బాగున్నామండి. అని చూపిస్తా ఎలా వేసుకున్నాం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నైట్ పూట అయితే మేమైతే మంటలు వేసుకొని ఇంకా రాత్రిపూట ఉంటామండి. బాగుంటుంది, ఇంకా మబ్బుగా ఉంటుందండి. అందుకని మంటలు వేసుకుంటాం. అంటే ఏమన్నా జంతువులు ఏంటన్నా రాకుండా మమ్మల్ని అటాక్ చేయకుండా మేమైతే ఇక్కడైతే ఇలా అయితే మంట వేసుకుంటాం ఫ్రెండ్స్. ఏమే కానీ ఇంకా మా మా కాడికైతే ఒక పు అదే అండి, ఒక పురుగు పుట్ట అనేది మా ఎమ్మటి రాకుండా, అంటే మమ్మల్ని వచ్చి ఏదన్నా చేయకుండా అనేది మేము మంట వేసుకుంటే ఆ వాసనకి అనేది రావు ఫ్రెండ్స్, పొగ వాసనకి. చూసారు కదా ఎలా ఉన్నామో. ఇప్పుడు రండి చూపిస్తా మా గెస్ట్ హౌస్. చూసారా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది చూడండి గెస్ట్ హౌస్ అయితే. మాకైతే మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మేము ఎలా ఉంటాం ఏందనేది మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. కానీ మేమైతే ఉండే పద్ధతిగా అయితే ఇలా ఉంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటాం. ఇక్కడైతే ఒక పది మంది అయినా పడుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ వచ్చేసి మేము ఎంతమంది ఉంటే అంతమంది అయితే ఇక్కడైతే మొత్తం ఇలా కింద అయితే పడుకుంటామండి. చూడండి ఈ నుంచి ఇక్కడ దాకా అయితే పట్టు అయితే ఎలా కప్పుకున్నామో. చలికైతే చాలా చలి పుట్టిద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే పైన చూడండి చెట్లు ఉన్నాయి కదా, మొత్తము అనేది మంచు అనేది ఏర్పడిద్దండి. మంచు ఏర్పడినప్పుడు వచ్చేసి మనకైతే సన్న సన్నగా చినుకులు అనేది పడుతుంటాయి ఫ్రెండ్స్. మంచు అంతా ఏకంగా ఏమైనా నీరు మాదిరిగా కారుతూ ఉంటుంది. అందుకని మేమైతే పట్టేసుకున్నాం. అలాగే ఎండ కూడా కాస్తుందండి అని ఎండ కూడా కాయకుండా ఇంకా ఇలా అయితే పట్టేసుకొని నైట్ పూట అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అందరం అయితే బాగా కలిసిమెలిసి అయితే అన్వయంగా చాలా అంటే చాలా వరుసగా అయితే పడుకుంటామండి. మన స్కూల్లో ఎలా పడుకుంటాం అలాగే పడుకుంటాం ఇక్కడ కూడా. మేము కూడా ఇంటి దగ్గర అయితే ఎవరి ఇండ్లు వాళ్ళల్లో ఉంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు అందరం అయితే కలిసిమెలిసి అయితే ఉంటామండి. ఎందుకంటే అక్కడ మంచం ఉంది కదా, ఆ మంచం మీద అయితే ఎవరు మేము ఎవరు అనేది పడుకోం ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా మంచి అనేది ఇంకేంటైనా కూరగాయలు అలా తెచ్చుకుంటే మేమైతే అన్ని పెట్టుకుంటాం. లేదు ఒకవేళ మేము గడాలు తోకోవాలా అన్నప్పుడు పోయినాం అనుకో, అప్పుడైతే కోతులన్నీ వచ్చి నాశనం చేస్తాయండి అన్నీ. ఇంకా సంచులు అయితే మూట కట్టి పెట్టుకున్నామండి. రండి చూపిస్తా లోపల ఎలా ఉందో మా గెస్ట్ హౌస్ అనేది, ఎలా మేము తయారు చేసినాం ఇక్కడ లోపల, ఇంకా ఎలా పడుకున్నాం అనేది కూడా. అంటే పక్క మేము అనేది బొంతలు ఇలాంటివి అనేది పరుచుకుంటాం కదండి, అవి కూడా అంటే చాలా నుంచి ఈ నుంచి అక్కడ దాకా వేసినాం కదా ఇప్పుడు. కాబట్టి అది లోపల ఇంకా ఎలా ఉందనేది మీకు చూపిస్తారండి, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వస్తుంది కదా, ఇది అనేది డోర్ అండి.
మెయిన్ డోరా?
అంటే వాకిలి చూసారు కదా. వావ్, చూడండి ఇలా చూడండి ఎలా ఉందో. ఇంకా మేమైతే ఇదంతా ఈ నుంచి అక్కడ దాకా అయితే పడుకుంటామండి. మేము ఎంతమంది వచ్చినామో అంటే అంతమంది అయితే ఇక్కడైతే లోపలైతే ఇలా ఉంటాం. చూసారా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే పక్కలైతే అలాగే పెట్టేసినాం అనమాట.
అంటే ఇక్కడెవరు అక్కడెవరు పనుకునేది?
ఇక్కడ మా అక్క వాళ్ళు పడుకుంటారు. ఈ ఈ ప్లేస్ మా అక్క వాళ్ళది, ఆ ప్లేస్ మాది, ఆ అవతల ప్లేస్ మా తమ్ముడు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు. ఇంకా ఇక్కడేమో మా అక్క, మా అక్క ఫ్యామిలీ, అక్కడేమో మా ఫ్యామిలీ, మధ్యలో మా ఫ్యామిలీ అనమాట.
హ్మ్.
చూడండి అక్కడైతే అన్నం వండి పెట్టినటివి ఆ దబర్లు అక్కడ పెట్టేసినాం. అది మాది వంట. ఇంకా ఆ సంచులో అక్కడ తెల్లగా వచ్చే సంచులో అయితే మా కూరగాయలు ఉన్నాయి. ఇంకా అక్కడైతే మా వేసుకున్న బట్టల మూట అనేది కట్టి పెట్టినాం అనమాట. ఎందుకంటే ఇంకా కోతులు వచ్చినప్పుడు మేము ఇంకా లేనప్పుడు అయితే కోతులు అయితే చాలా చాలా బాగా అటాక్ అయితే చేసినాయి. నిన్న బాగా అటాక్ చేసినాయి అండి. నిన్న లేవు, మేము గడ్డలకు అనేది తోకోవడానికి అని పోయినాము. కానీ ఎలా అటాక్ చేసినవి ఇక్కడ ఎలా వేసినవి అనేది కూడా మీకు చూపిస్తా. చాలా చిందరవందర అయితే వేసినాయండి కోతులు అయితే. చూశారు కదా, ఇక్కడ అడవిలో అయితే ఏం దొరకవు అనమాట. మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేకపోతే ఇంకా అంతే. ఇంకా అడవిలో ఏం లేకపోతే అన్నం అలా తినేసినా కూడా, బియ్యం తినేసినా కూడా మనకి ఇంకా అంతేనండి, కడుపు కాలిపోద్ది అనమాట. చూశారు కదా మా గెస్ట్ హౌస్ లోపల ఎలా ఉందో, చాలా అంటే చాలా ఉంది చూడండి. ఇదిగో ఇదేమో దోంతర, దోమలు కరచకుండా అంటే దోమలు కుట్టకుండా దోంతర చూడండి ఎలా కట్టుకున్నామో. ఎవరి దోంతర వాళ్ళకి సపరేట్ అనమాట. చూశారు కదా లోపల చూడండి మొత్తం అయితే ఇలా ఉందన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికైతే ఉంది చూడండి. అక్కడ కూడా మంచు మంచు అనేది పడకుండా సైడ్కి అనేది కట్టుకున్నాం అనమాట. చూసారా లోపల ఒక నుంచి ఇక్కడ దాకా ఉంది ప్లేస్ అయితే చూడండి. ఇదండి ఇంకా మనం పట్ట వేసుకున్న ప్లేస్ ఇదనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా వేసుకుంటాం పట్ట అన్నమాట. ఇలా సింపుల్గా, సింపుల్ కష్టంగా ఉండకుండా సింపుల్గా అలా బాగా ప్లేస్ అనేది చాలా బాగుంటుంది లోపల పడుకుంటే. ఇంకా రండి చూపిస్తా.
చూడండి, అలాగే వల వల కట్టి పెట్టుకున్నాం. ఇక్కడ ఏమైనా నీళ్ళు ఉంటే కొండలో ఇంకా చేపలు అయితే పట్టుకోవడానికని ఇలా అయితే మేమైతే వల కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూశారు కదా వల అయితే ఎలా కట్టి పెట్టినాడు మా ఆయన. చూడండి <laughs> అన్నీ తాళ్ళతో కట్టేసినాడు అనమాట. దారాలతో
ఇది అచ్చం చూడనీకి డ్రెస్ మాదిరి ఉంది.
డ్రెస్ మాదిరి ఉందిలే, కానీ డ్రెస్ కాదు వల.
ఆ!
చూడు చూసావా ఎంత బాగుందో, చూస్తే డ్రెస్ అనుకుంటారులే.
ఎవరన్నా చూచే ఖచ్చి ఆ!
వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మా చిన్న చిన్న జీవితాలు చూసారా ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా సంతోషంగా, చాలా అంటే చాలా బాగుంటామండి మేమైతే. ఇది మేము చేపలు పట్టుకొని తినడానికి వల. ఇక్కడ ఈ మంచం ఉంది కదండి, ఈ మంచి అయితే కూరగాయలు అందు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి మంచి చూడు ఎలా ఉందో, మొత్తం అయితే చాలా చెత్త చెత్తగా ఉంది, కానీ ఓన్లీ కూరగాయలు పెట్టుకోవడానికి మాత్రమే అనమాట. మేమైతే దీని మీద అయితే పడుకోము. అంటే చాలామంది ఉన్నాం కదా, ఒక దాదాపు ఒక మొత్తం ఒక ఎనిమిది మంది ఆ మధ్యలో ఉన్నాం. అందుకని అంతమంది సరిపోం కదా అని ఒకరి కింద ఒకరి పైన ఉంటే బాగుండదు. అలా కా అలా కాక ఇంకా పట్ట సరిపోదని అందరం అయితే బాగా అయితే ఇంకా కింద అయితే పడుకుంటే మొత్తం అందరికి సరిపోతుంది అని పట్ట అయితే అలా కింద నేల మీదనే వేసుకున్నాం అనమాట. నేలకొటం చూసారా ఎలా ఉందో నేలకొటం.
మీ గెస్ట్ హౌస్ చాలా బాగుంది మా.
ఈ ప్లేస్ అంతా మొత్తము కసువు అయితే దొబ్బేసినాం అనమాట మేమైతే. ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి, ఈ ఆకులు అనేది ఇంకా అలా కొంచెం చిన్నగా చేసుకొని ఒక పొరకటి మాదిరికి ఇలా ఎత్తే అవతలకి అవతల చెత్త దొబ్బిన, ఆట చూస్తే అవతల చెత్త దొబ్బినండి. మొత్తం ఇటు పక్క అటు పక్క దొబ్బేసినానండి. చూడండి మొత్తం అడివే, చుట్టుపక్క అంతా అడివేనండి. మేము ఉండేదంతా అడవి అడవే ఫ్రెండ్స్. కానీ చూడడానికి భయంకరంగా ఉంది అడవి. కాకపోతే మనం జాగ్రత్తలు మనం ఉన్నామంటే మనకేం కాదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మంట వేసుకుంటే మనకనేది ఏది కానీ పురుగు బుట్ట అనేది మన మీద రాకుండా, అవి మనల్ని అటాక్ చేయకుండా బాగుంటాం ఫ్రెండ్స్. గెంచుగడ్డలు అంటాం, అదే ఇంకా అమ్మే గడ్డలు అయితే తీయగడ్డలు అయితే అవి అయితే గెంచుగడ్డలు అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే కొండలు అయితే భూమిలో భూమిలోనే చాలా అంటే చాలా లోతు వెళ్ళిపోద్ది అనమాట. అది కూడా మీకు మళ్ళీ చూపిస్తానండి. చాలా లోతులు వెళ్ళిపోద్ది, ఇంకా మనం మనిషి ఎత్తు లోతు కూడా వెళ్ళిపోద్ది గడ్డ. చాలా బాగుంటాయి ఆ గడ్డలు అయితే, ఎంతో ఇష్టంగా తింటామండి మేమైతే ఈ కొండలో. రండి, అలాగే మేము ఏం చేసుకున్నాం వంట చూపిస్తాం. చూడండి ఇక్కడైతే మేమైతే పచ్చడి చేసుకున్నాం. చూడండి పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో పచ్చడి. ఇది ఇదైతే పచ్చిమిరపకాయల పచ్చడి అండి. ఈ కొండలో ఈ అడవిలో అయితే మేమైతే ఇలా అయితే పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేసుకున్నామండి. అలాగే అన్నం చూడండి ఫ్రెండ్స్, చూడండి అన్నం అయితే చాలా చేసుకున్నాం అనమాట. కానీ అన్నం తినేసినాం. అలా అన్నం పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే చూశారు కదా గెస్ట్ హౌస్ ఎలా ఉందో చూడండి.
అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే గెస్ట్ హౌస్ అయితే మాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అలాగే మాకు నచ్చినట్లు మేమైతే ఇలాగైతే చేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా గెస్ట్ హౌస్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తున్నాడు. అలాగే ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.